Hi friends, welcome to my channel Jatin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ kakarakaya karam podi. ముందుగా కాకరకాయ ముక్కలను ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. దానిలో హాఫ్ కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మొత్తం ఒకేసారి కాకుండా సగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో హాఫ్ కప్పు పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ కారంలో నువ్వులు మంచి రుచిని ఇస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చింతపండును వేసుకొని ఆ వేడి మీద కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటన్నిటిని చల్లార్చుకోవాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్నవి మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని వాటిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని దానిలోనే ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పల్లీలు కరివేపాకు వేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కాకరకాయ కారపొడి రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.